నమస్కారం, SVN news కి స్వాగతం. నా పేరు శిరీష. ప్రభుత్వం వచ్చాక 100 రోజుల్లో జిల్లాలో జరిగిన సంక్షేమం, అభివృద్ధి, మంచిని వివరించడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని జిల్లా కలెక్టర్ ఎంఎల్ హరేంద్ర ప్రసాద్ పేర్కొన్నారు. బుధవారం ఉదయం గోపాలపట్నం మండలం వెంకటాపురంలో 100 రోజుల సుపరిపాలనపై ఇది మంచి ప్రభుత్వం ప్రజావేదిక కార్యక్రమం జరిగింది.
అదేవిధంగా ప్రజాప్రతినిధులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళ యొక్క కృషితోనే ఇది మనం సాధించగలిగాం. పెన్షన్స్ ఒక ఎత్తు అంటే, ఈ అన్నా క్యాంటీన్స్ తప్పనిసరిగా పేద ప్రజలకి ఒక గిఫ్ట్ అనే చెప్పాలి. కేవలం 5 రూపాయలకి ఈరోజు మనము భోజనం పెట్టగలుగుతున్నామంటే అది మన గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళ యొక్క కృషి వల్లే అది సాధ్యమైంది. ఈ 100 రోజుల్లో ఇది పునర్నిర్మాణం చేయడం ప్రత్యేకంగా అన్ని కార్పొరేషన్స్లో, మన రాష్ట్రంలోనే, మన జీవీఎంసీలోనే ఎక్కువ అన్న క్యాంటీన్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ అన్నింటినీ కూడా మనం ఓపెన్ చేసుకొని పేద ప్రజలకు అండగా నిలబడడానికి మాకు కూడా ఒక అవకాశం ఈ ప్రభుత్వం కల్పించింది. సో సంక్షేమ మరియు అభివృద్ధి కార్యక్రమాలు మనము రాబోయే రోజుల్లో చేపట్టబోతున్నాము. ఉదాహరణకి మన విశాఖపట్నాన్ని ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీగా, ఇక్కడ ఒక ఫినాన్షియల్ క్యాపిటల్గా మనము చేర్చుకోవడానికి, మార్చుకోవడానికి మనము ఎన్నో ప్రయత్నాలు చేపడుతున్నాము. తప్పనిసరిగా మన అందరూ ఒక కృషితో ఇది సాధించగలుగుతామని నేనైతే గట్టిగా నమ్ముతున్నాను. ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పారు, రైల్వే జోన్ కూడా మన దగ్గర రాబోతుంది. అంతేకాకుండా IT పరంగా మనము అభివృద్ధి తీసుకురాబోతున్నాము. టూరిజం పరంగా కూడా మనము ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ప్లాన్ చేస్తున్నాము. మన ప్రాంతాన్ని పెట్రోకెమికల్ ఇన్వెస్ట్మెంట్ రీజియన్గా కూడా గుర్తించడం జరిగింది. అంతేకాకుండా విశాఖపట్నం ప్రాంతాన్ని ఒక గ్రోత్ హబ్గా కేంద్ర ప్రభుత్వం గుర్తించి ఇక్కడ పెట్టుబడులు ఎక్కువ తీసుకురావడానికి ప్రణాళిక వేసుకొని దానికి కూడా సిద్ధమవుతున్నాము. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సమన్వయమై ఒక డబుల్ ఇంజిన్ గ్రోత్గా మన ప్రాంతాన్ని అభివృద్ధి చెందడానికి అందరూ కూడా అధికారులు, ప్రజాప్రతినిధులు కూడా కృషి చేస్తున్నాము. తప్పనిసరిగా ప్రజలు దాని యొక్క ఫలితాన్ని త్వరలో చూస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
దానికే మనం అందరూ కూడా సిద్ధం అవ్వాలి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందరూ కూడా సహకరించాలి. మీ యొక్క సందేశాలు ఉంటేనే ఇది మనము సాధించగలం అనేది గౌరవ ముఖ్యమంత్రి వారి యొక్క ఉద్దేశం. మన ఎమ్మెల్యే ఎప్పటికప్పుడు మాతో మాట్లాడడం, దానికి తగు చర్యలు తీసుకోవడం అని కూడా జరుగుతుంది. ఇప్పుడే ముఖ్యమంత్రి వారిని కలవడం, సార్ వాళ్ళకి ఈ ప్రాంతంలో బాధితులకు న్యాయం చేయాలని చెప్పడం, వెంటనే వాళ్ళు ముందుకు రావడం, గౌరవ ఎమ్మెల్యే వారి యొక్క సందేశ చెల్లింపు కూడా చేశారని నాకు వివరించడం జరిగింది. ఇంకా దాదాపు 800 నుంచి ఒక 1000 మంది దాకా, 1000 కుటుంబాల దాకా బ్యాంక్ అకౌంట్ ఇష్యూస్ వల్ల కొంత డిలే ఉంది వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇది కూడా వాళ్ళ ఖాతాలో ఎల్జీ పాలిమర్ వాళ్ళు ఇచ్చే ఈ సహాయ సహకారం అందించే విధంగా చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. సో మీ అందరి సహకారంతో ఈ ప్రాంతం ఇంకా మెరుగైన ప్రాంతాలుగా మారాలి. ప్రతి ఒక్క ఇల్లులో కూడా అందరికీ మీకు అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి రేచాలి, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఎన్టీఆర్ వైద్య సేవా కార్డు ఇవ్వాలి. సో ఆరోగ్యపరంగా, చదువు పరంగా, అదేవిధంగా ఆర్థికంగా కూడా ప్రతి ఒక్క కుటుంబం కూడా స్థిరపడే విధంగా మా యొక్క పనితీరు ఉంటుంది, మాకు చర్యలు ఉంటుంది అని ఈ సందర్భంగా తెలియజేస్తూ.